Friends, Kunapareddy film institute అనే చిత్రానికి సంబంధించి 4 ఎపిసోడ్స్ చూశారు, ఎంజాయ్ చేశారు. ఎపిసోడ్ 5, సీన్ 40, ఫ్లైఓవర్ నైట్ ఎఫెక్ట్లో తీయాలి. సుప్రజ నవీన్కు తన ఫ్లాష్ బ్యాక్ గురించి చెప్తుండగా ఉన్నట్టుండి అప్పుడు సుప్రజ ఫోన్ రింగ్ అయింది. అప్పుడు మొబైల్ తీసి డిస్ప్లే మీద చూసుకొని షన్ అయిపోయింది, షాక్ అయిపోయింది. సుప్రజ, వాడే కాల్ చేస్తున్నాడు. నవీన్, లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేయి. అలాగే అని సుప్రజ చేసింది. ఆ వ్యక్తి, ఎక్కడున్నావు, ఇంకా వెళ్ళలేదా? సుప్రజ, లేదు, వెళుతున్నాను, దారిలో ఉన్నాను. ఆ వ్యక్తి, ఇంకొక హాఫ్ అన్ అవర్లో అక్కడికి వెళ్ళకపోతే తర్వాత నువ్వే బాధపడతావు. సుప్రజ, లేదు లేదు, నువ్వు చెప్పినట్టుగానే అక్కడికి వెళ్తాను. ఆ వ్యక్తి, ఇంకోసారి ఫోన్ చేయను అని ఫోన్ పెట్టేశాడు. ఫోన్ పెట్టేసిన తర్వాత సుప్రజ ఏడుస్తూ ఉంది. నవీన్ సుప్రజను ఓదార్చి ఓ నిర్ణయానికి వస్తాడు. అప్పుడు తన వద్ద ఉన్న మొబైల్ తీసుకొని శీతల్కి కాల్ చేస్తాడు. నవీన్, హాయ్, ఏం చేస్తున్నావు? శీతల్, ఇంటికి చేరిపోయావా? నవీన్, లేదు, నీతో అవసరం వచ్చింది. శీతల్, ఏంటి? నవీన్, ఇది అని చెప్పని ఈ విషయాన్ని అంతా కూడా సుప్రజ సంబంధించి ఈ బ్లాక్మెయిలింగ్ అంతా కూడా చెప్పాడు. Sheetal, okay done. Naveen phone cut చేసి సుప్రజను కారు ఎక్కించుకొని కొంచెం దూరం వెళ్ళాడు. Cut to scene number 41A, software company, exterior, interior, night. Supraja నవీన్లు fake software company దగ్గరకు వచ్చేసరికి అక్కడ సెక్యూరిటీ గార్డ్స్ ఎవరు ఉండరు. అక్కడికి వెళ్ళి డోర్ ఓపెన్ చేసేసరికి సుప్రజకు తనని న్యూడ్గా చూస్ చేసిన వాడు కనపడతాడు. సుప్రజ వాడి వైపు చెయ్యి చూపిస్తుంది. వాడు పరిగెత్తబోతాడు. నవీన్ వాడి వెంటపడతాడు. వెంటబడి కొడుతూ ఉంటాడు. అక్కడున్న వాళ్ళు వారి వైపు తిరిగి, నవీన్, ఇక్కడ రిక్రూట్మెంట్స్ ఏమీ జరగటం లేదు, ఏదో ఫేక్ కంపెనీ, ఇక్కడికి వచ్చిన అమ్మాయిలకు కూల్ డ్రింక్లో మత్తుమందు కలిపి వాళ్ళను న్యూడ్గా తీసి పబ్లిసిటీ చేస్తామని బెదిరించి వాళ్ళను బ్లాక్మెయిల్ చేస్తున్నారు. అందరూ కోపంతో అక్కడికి వచ్చి వాడిని కొడతారు. నవీన్ చివరికి వాడిని లేపి, నవీన్, ఎక్కడుంది ఆ కెమెరా? ఆ వ్యక్తి, లోపలుందన్నా అన్నాడు. లోపలికి తీసుకెళ్ళి ఆ వీడియో క్లిప్స్ చూసి అక్కడే ఉన్న బడ్స్ తీసుకొని వాడిని మరొకసారి కొట్టి అక్కడి నుంచి బయటికి వస్తారు.
Cut to scene number 42, hospital interior night. Sheetal హాస్పిటల్లోకి ఎంటర్ అవుతుంది. రూమ్ నెంబర్ చూసుకొని అందులోకి ఎంటర్ అయ్యి డోర్ క్లోజ్ చేస్తుంది. బెడ్ మీద పడుకున్న వ్యక్తి శీతల్ వైపు తిరిగి చూశాడు. శీతల్ ప్రొవోకేటింగ్గా నడుస్తూ బెడ్ దగ్గరకు వస్తుంది. వాడి ముందు శీతల్ తన గుండెలపై ఉన్న చున్నీ తీసి పక్కన పడేస్తుంది. మెల్లగా వచ్చి ఆ వ్యక్తి పక్కన కూర్చొని ఉంది. వాడు మెల్లగా లేచి శీతల్ భుజంపై చేతులు వేస్తాడు. అందుకు శీతల్ అతన్ని ఆపి, శీతల్ అంటుంది, ఏంటిది, హాస్పిటల్లో ఇలా చేయవచ్చా? అప్పుడు ఆ వ్యక్తి, మా పర్సనల్ యాక్టివిటీస్ మొత్తం ఇక్కడే కదా, అయినా నీకు ఇది తెలియదా అన్నాడు. శీతల్, ఓహో, ఇదే ఫస్ట్ టైం. ఆ వ్యక్తి, నిజంగానా? శీతల్, నమ్మడం లేదా? ఆ వ్యక్తి, నమ్ముతాను. శీతల్, అందుకే అడుగుతున్నాను, నేనే కావాలని అడిగారట, నన్ను మీరు ఎప్పుడూ చూడలేదు కదా, మరి నన్ను ఎలా కోరుకున్నారు? ఆ వ్యక్తి, ఆ మాత్రం తెలియదా, ఈ ఫేక్ సాఫ్ట్వేర్ కన్సల్టెన్సీ క్రియేట్ చేసిన వెబ్సైట్ ద్వారా మనకు కావలసిన అమ్మాయిలను సెలెక్ట్ చేసుకోవచ్చు. శీతల్ షాక్గా, అవునా? ఆ వ్యక్తి, నేను ఎలా బుక్ చేసుకున్నానో సైలెంట్ షాట్ ద్వారా చెప్పాలా అని ఆ వెబ్సైట్ మొత్తం శీతల్కి చూపించడం, శీతల్ షాక్ తినడం. శీతల్, తెలివైన వారే. ఆ వ్యక్తి, ఏమనుకున్నావు? అయినా అవన్నీ ఇప్పుడు ఎందుకులే, టైం వేస్ట్, ముందు పని కానిద్దాం అని శీతల్ దగ్గరకు లాక్కుని హగ్ చేసుకోబోతుండగా శీతల్ తన హ్యాండ్ బ్యాగ్లోంచి పెప్పర్ స్ప్రే తీసి వాడి మీద కొడుతుంది. బాధతో ఆ వ్యక్తి అబ్బా మంట మంట అంటాడు. శీతల్ డోర్ తీసి పరిగెత్తడం బయట ఉన్న వార్డ్ బాయ్ చూశాడు. అది గమనించిన అతను శీతల్ వెంటబడి శీతల్ని పట్టుకోబోతుండగా రవి, రఘు, గిరిలు వచ్చి వాడిని కొడతారు. ఆ తర్వాత అక్కడి నుంచి బయటికి ఎస్కేప్ అవుతారు. Cut to scene number 43, Jaggarao house, interior day. ఉదయం 7 గంటలైంది. జగ్గారావు తన బెడ్రూమ్లో పడుకొని నిద్రపోతూ ఉన్నాడు. అంతలో ఫోన్ మోగింది. జగ్గారావు డిస్టర్బ్ అయ్యి అటు ఇటు తిరిగాడు. ఫోన్ రింగ్ అవుతూనే ఉంది. ఇక తప్పదన్నట్టుగా ఫోన్ తీసి జగ్గారావు, హలో, ఎవరు? ఫోన్లో వాయిస్, సార్ నేను ఆర్ఆర్. జగ్గారావు, ఏంటి ఇంత ఉదయమే ఫోన్ చేశావు? ఆర్ఆర్, ఏమైందా? ఒక్కసారి టీవీ ఆన్ చేసి న్యూస్ చూడండి, తెలుస్తుంది. జగ్గారావు, ఏం మన ప్రభుత్వం ఏమైనా పడిపోయిందా? ఆర్ఆర్, ముందు జోకులాపి టీవీ చూడండి.
జగ్గారావు సరేలే అని పక్కనున్న రిమోట్ తీసుకుని టీవీ ఆన్ చేశాడు. ఆ టీవీలో శీతల ప్రోగ్రాం వస్తుంది. హాస్పిటల్లో సెక్స్ అన్న మాటలు రాత్రి కవర్ చేసిన సీన్లు మార్చి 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 వస్తుంటాయి. జగ్గారావుకి నిద్రమత్తు వదిలింది. కోపంతో జగ్గారావు అంటున్నాడు, దీని ఎవరయ్యా టెలికాస్ట్ చేసింది? ఆర్ఆర్, శీతల్ అనే జర్నలిస్టు. అదే ఆ రోజు స్థలం కోసం వెళ్తే మాతో గొడవ పెట్టుకుని చితకబాది పంపించాడే వాడి లవర్. జగ్గారావు, నువ్వేం చేస్తావో నాకు తెలియదు, దాని చావు వార్త 2 రోజుల్లో నేను వినాలి, లేకపోతే నువ్వు పోతావు. ఆర్ఆర్, నేను మొదటి నుంచి వినరా మొగుడా అంటే ఇప్పుడు పట్టించుకున్నారు, కానీ 2 రోజుల్లో ఎలా ప్లాన్ ప్రకారం చంపేస్తాం అంటాడు. Cut to scene number 44, running road interior. Naveen car drive చేసుకుంటూ శీతలకు కాల్ చేశాడు. ఫోన్ రింగ్ అవుతుంది. శీతల్ ఫోన్ లిఫ్ట్ చేసి, శీతల్, నవీన్ నేను బిజీగా ఉన్నాను, ఏమన్నా ఉంటే లేట్ చేయకుండా త్వరగా చెప్పు అంటుంది. నవీన్, రేపు మన ఫ్రెండ్స్తో కలిసి ట్రిప్కు వెళ్తున్నాం, నువ్వు మీ ఫ్రెండ్స్కి చెప్పు, రేపు మార్నింగ్ నేను వచ్చి రిసీవ్ చేసుకుంటాను అని చెప్తాడు. శీతల్ ఓకే చెప్తాను అని కాల్ కట్ చేస్తుంది. Cut to scene number 45. ఫోన్లో చిన్నోడు RR talking night effect. RR Jaggarao చెప్పినట్టు చిన్నోడికి కాల్ చేస్తాడు. చిన్నోడు, చెప్పన్నా. ఆర్ఆర్, నువ్వు నాకు ఒక పని చేసి పెట్టాలి. చిన్నోడు, మర్డర్ చేయాలా కాల్ తీయాలా? ఆర్ఆర్, అదే వద్దు, మొన్న స్థలం వద్ద గొడవ జరిగింది అని చెప్పాను కదా, రేపు వాడు వాడి లవర్ వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి ట్రిప్కు వెళ్తున్నాడు, నువ్వేం చేస్తావో నాకు తెలియదు, రేపు వాళ్ళు చావాలి. చిన్నోడు, ఓకే అన్నా, భాయితో డబ్బుల విషయం. ఆర్ఆర్, ముందు చెప్పింది చేయి, నేను భాయితో మాట్లాడతాను అని ఫోన్ కట్ చేస్తాడు. ముందు మర్డర్ చేయని చెప్పని ఫోన్ కట్ చేస్తాడు. Cut to scene number 46, Gandhipeta road exterior. అందరూ అలా హాయిగా ఎంజాయ్ చేస్తూ ట్రిప్ మొత్తం ఎదిరిపోయేటట్టుగా ప్లాన్ చేశారు. ఒక్క కారు కాకుండా వెనక 2 కార్లలో ఫ్రెండ్స్ ఉన్నారు. చిన్నోడికి ఒకటి ఫోన్ చేసి అన్నాడు, అన్నా కారును గుద్దటానికి వాళ్ళు ఏ కారులో ఉన్నారో తెలియదన్నా. చిన్నోడు, రెండూ గుద్దించండి, మనకు ప్రాబ్లం లేదు అని చెప్పగానే ఒక లారీ డ్రైవర్ తన లారీలో వెళ్ళి వెనక ఉన్న కారును గుద్దుతాడు. అది వెళ్ళి హైవే పక్కనున్న గుట్టలో పడుతుంది. అది యాక్సిడెంట్ అయిన విషయం నవీన్కి తెలుసుకోలేకపోయారు. చిన్నోడి భార్య ఏమండి, మన అమ్మాయి కనిపించడం లేదు, ఫ్రెండ్స్తో కలిసి ఏదో ట్రిప్కి వెళ్ళాను అని లెటర్ ఇచ్చి చెప్పకుండా వెళ్ళింది. అప్పుడు చిన్నోడికి అనుమానం వస్తుంది. కారులో వెళ్ళే వాళ్ళలో తన కూతురు కూడా ఉందని కారు పార్క్ చేసుకుని లారీ డ్రైవర్కు కాల్ చేస్తాడు. డ్రైవర్ ఒక్క నిమిషం అన్నా అంటూ ఆ కారును గుద్దుతాడు. ఆ కారు వెళ్ళి వాటర్లో పడుతుంది. ఆ సౌండ్ ఫోన్లో చిన్నోడికి అర్థమైంది. అప్పుడు వెంటనే ప్రియకు కాల్ చేస్తాడు. ప్రియ సెల్ స్విచ్ ఆఫ్ అవుతుంది. సెల్ పగలగొట్టి చిన్నోడి కింద పడ్డాడు. పెద్దగా అరుస్తాడు. తర్వాత ఏమవుతుంది? Intermission bang. ఇప్పటి వరకు మనం ఫస్ట్ హాఫ్ అంతా చూసాము. ఫస్ట్ హాఫ్లో ఎలాంటి ఇంటర్వెల్ బ్యాంగ్ ఇచ్చామో మీరు చూశారు. ఇంటర్వెల్ బ్యాంగ్ అనేది ఏదైనా సినిమాకి చాలా చాలా ఇంపార్టెంట్. ఇంటర్వెల్లో బ్యాంగ్ లేకపోతే ప్రేక్షకుడు సెకండ్ హాఫ్లో కూర్చోడు. తర్వాత ఏమైంది అని చెప్పని ప్రేక్షకుల్లో ఇంట్రెస్ట్ని కల్పించాలి. అప్పుడే ప్రేక్షకుడు సెకండ్ హాఫ్ చూస్తాడు, లేకపోతే గేట్లు తెరుచుకొని వెళ్ళిపోతాడు. కాబట్టి ఇంటర్వెల్ బ్యాంగ్ ఏంటంటే, ఎవడైతే రౌడీని పంపించాడో వాడి కూతుర్నే వాళ్ళు లారీ వాడు కొట్టేసి వెళ్ళిపోయాడు. సో కాబట్టి వాడి టెన్షన్ ఎలా ఉంటుంది, అక్కడ ఇంటర్వెల్ బ్యాంగ్ వేసాం. ఇంటర్వెల్ బ్యాంగ్ అయిపోయిన తర్వాత.